దేశంలో సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ విడుదలవడంతో model code of conduct అమల్లోకి వచ్చింది. రాజకీయ పార్టీలు, నాయకులు ఎన్నికల ప్రవర్తనా నియమావళిని తప్పక పాటించాల్సి ఉంటుంది. ఇంతకు ఈ కోడ్ ఎప్పటి వరకు అమల్లో ఉంటుంది? model code of కండక్ట్ను ఈసీ తొలుత ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకొచ్చింది? ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక రాజకీయ పార్టీలు, అభ్యర్థులకు ఉన్న నిబంధనలు ఏంటి? ఒకవేళ ఈ ఎన్నికల కోడ్ను పార్టీలు, నేతలు ఉల్లంఘిస్తే వారిపై ఈసీ కఠిన చర్యలు తీసుకుంటుందా?
దేశంలో సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ వెలువడడంతో రాజకీయ పార్టీలు అన్ని ప్రచారంలో జోరు పెంచాయి. ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 వరకు 7 విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. ఎన్నికలు పూర్తయిన అనంతరం జూన్ 4న ఫలితాలు వెలువడనున్నాయి. ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించడం వల్ల దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. దీన్నే model code of conduct లేదా ఎన్నికల ప్రవర్తనా నియమావళి అంటారు. ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం కొన్ని నియమాలను రూపొందించింది. అయితే ఈ కోడ్ అమలులో ఉన్నప్పుడు రాజకీయ పార్టీలు, నేతలు చేయాల్సినవి, చేయకూడనివి కూడా ఉంటాయి. అందుకే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక రాజకీయ పార్టీలు, నేతలు పలు నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. ఎన్నికల ప్రచారం మొదలుకొని పోలింగ్ తేదీ వరకు పార్టీలు, నేతలు ఈ నియమాలకు లోబడి ఉండాల్సిందే. అయితే ఈ కోడ్ షెడ్యూల్ ప్రకటించిన తేదీ నుంచి ఫలితాలు విడుదలయ్యే వరకు అమల్లో ఉంటుంది. ఈ సమయంలో నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఎన్నికల సంఘం సూచించింది. Election code అమల్లో ఉన్నప్పుడు కేంద్ర రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీలు ఎన్నికల ప్రచారంలో తమ అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదు. అలాగే ఓటర్లను ప్రభావితం చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవడం, కొత్త ప్రాజెక్టులు, పథకాలు వంటివి ప్రకటించకూడదు. అధికారంలో ఉన్న పార్టీలు ఎన్నికల్లో గెలవడం కోసం ప్రజాధనాన్ని వినియోగించకూడదు. అంతేకాదు, పత్రికల్లో, ఇతర మాధ్యమాల్లో ప్రజాధనంతో ప్రకటనలు ఇవ్వడాన్ని నేరంగా పరిగణిస్తారు. ఎన్నికల ప్రచారంలో మంత్రులు అధికారిక వాహనాలను వినియోగించకూడదు. ఎన్నికల ప్రచార పర్యటనలో మంత్రులు ప్రభుత్వ అతిథి గృహాల్లో ఉండడానికి వీల్లేదు. తమ ఉనికిని తెలిపేలా సైరనున్న వాహనాలను కూడా మంత్రులు ఉపయోగించకూడదు. ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లలో ఉన్న మంత్రులు, ఇతర రాజకీయ నాయకుల ఫోటోలు, రాజకీయ పార్టీల ప్రస్తావనలు మొదలైనవన్నీ తొలగించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఎటువంటి నియామకాలు కూడా చేపట్టకూడదు. ప్రభుత్వ మంత్రులు అభ్యర్థిగా లేదా ఓటరుగా ఉన్న పోలింగ్ కేంద్రాలకు మాత్రమే వెళ్లాలి.
ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు రాజకీయ పార్టీల నేతలు రాత్రి 10 తర్వాత బహిరంగ సభలు, సమావేశాలు నిర్వహించకూడదు. ఒకవేళ రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు లౌడ్ స్పీకర్లు వినియోగించాలంటే స్థానిక అధికారుల నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. కులాలు, మతాలు మధ్య, వివిధ భాషలు మాట్లాడే వారి మధ్య చిచ్చు పెట్టడం కోడ్ ఉల్లంఘనే అవుతుంది. రాజకీయ నేతలు ప్రత్యర్థి పనితీరుపై విమర్శలు చేయొచ్చు, కానీ వ్యక్తిగత దూషణలకు దిగకూడదు. అలాగే ప్రత్యర్థి నేతలను కులం, మతం పేరుతో దూషించి ఎన్నికల్లో లబ్ధి పొందడం ఎన్నికల నియమావళికి వ్యతిరేకం. దేవాలయాలు, మసీదులు, చర్చిలు ఇలా ఏ ప్రార్థనా మందిరాన్ని కూడా ఎన్నికల ప్రచారం కోసం వినియోగించకూడదు. ఓటర్లను ప్రలోభ పెట్టడం, వారిని బెదిరించడం వంటివి కోడ్ ఉల్లంఘన కిందకు వస్తాయి. రాజకీయ పార్టీలు, నేతలు ట్రాఫిక్కు అంతరాయం లేని విధంగా ప్రచారాలు, ఊరేగింపులు ఏర్పాటు చేసుకోవాలి. ఒకే సమయంలో పార్టీలు ర్యాలీలను నిర్వహిస్తే వాటిని వివరాలు పంచుకోవాల్సి ఉంటుంది. ఎన్నికల్లో పోలింగ్కు 48 గంటల ముందు తమకు ఓటేయాలంటూ పార్టీలు, నేతలు ప్రచారం నిర్వహించకూడదు. అలాగే ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు మద్యం పంపిణీ చేయరాదు. పోలింగ్ తేదీ రోజున 100 మీటర్ల పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం కూడా నేరంగా పరిగణిస్తారు. పోలింగ్ రోజున పోలింగ్ స్టేషన్లకు సొంత వాహనాల్లో ఓటర్లను తరలించకూడదు. అలాగే ఒకే చోట ఎక్కువ మంది గుమిగూడి ఉండరాదు. పోలింగ్ కేంద్రాల వద్ద అభ్యర్థులకు సంబంధించిన పోస్టర్లు, చిహ్నాలు, ఇతర ప్రచార సామాగ్రి లేకుండా చూసుకోవాలి. అభ్యర్థి, పార్టీ పేరు, గుర్తులు వంటివి ఏమీ లేకుండా ఓటర్లకు స్లిప్పులు ఇవ్వాలి. రాజ్యాంగంలోని ఆదర్శాలకు విరుద్ధంగా ఎన్నికల మేనిఫెస్టో ఉండకూడదు. పార్టీలు ఇచ్చే హామీల్లో హేతుబద్ధత ఉండాలి. అలాగే 50,000 నగదుకు మించి ఎవరూ ప్రయాణించరాదు. ఒకవేళ అంతకంటే ఎక్కువ డబ్బును లేదా విలువైన వస్తువులను తీసుకెళ్లాల్సి వస్తే తప్పనిసరిగా వాటికి సంబంధించిన బిల్లును వెంట తీసుకువెళ్లాల్సి ఉంటుంది. రాజకీయ పార్టీల అధికార, ఆర్థిక దుర్వినియోగాన్ని అరికట్టడమే ఈ ఎన్నికల కోడ్ ప్రధాన ఉద్దేశం. ఎన్నికల సమయంలో పోలింగ్, కౌంటింగ్ను పారదర్శకంగా, సక్రమంగా, శాంతియుతంగా నిర్వహించేందుకు ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అమలు చేస్తుంది ఎన్నికల సంఘం. దేశంలో అయినా రాష్ట్రాల్లో అయినా ఎన్నికలను అత్యంత పారదర్శకంగా, అవకతవకలకు అవకాశం ఇవ్వకుండా నిర్వహించేందుకు భారత ఎన్నికల సంఘం రూపొందించిన నిబంధనలనే election code of conduct అంటారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 ప్రకారం ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు రాజకీయ పార్టీలు, వారి అభ్యర్థులు సహా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనులను పర్యవేక్షించే అధికారం ఎన్నికల కమిషన్కు ఉంటుంది. ఎన్నికల సంఘం 1960లో జరిగిన కేరళ అసెంబ్లీ ఎన్నికల సమయంలో తొలిసారి model code of కండక్ట్ని అమల్లోకి తెచ్చింది. అనంతరం గత 60 ఏళ్లుగా ఎలక్షన్ కోడ్ను మరింత పటిష్టంగా చేస్తూ వచ్చింది. ఆ తర్వాత 1962 నుంచి అన్ని రాష్ట్రాలు సాధారణ ఎన్నికల్లో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అమలు చేస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం.
2013లో parliamentary panel model code of కండక్ట్ను చట్టపరమైన మద్దతు ఇవ్వాలని సిఫార్సు చేసింది. ఎన్నికల వివాదాలను 12 నెలల్లోగా పరిష్కరించేందుకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని సూచించింది. కేంద్ర ఎన్నికల సంఘం అధికారాలను, స్వయం ప్రతిపత్తిని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో సమర్థించింది. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నప్పుడు వాటిని ఉల్లంఘించిన రాజకీయ పార్టీలు, నేతలపై దర్యాప్తు చేయడానికి, వారికి శిక్ష విధించేందుకు ఎన్నికల కమిషన్కు పూర్తి అధికారం ఉంది. ఎన్నికల స్కెడ్యూల్ను ప్రకటించిన వెంటనే కోడ్ అమల్లోకి వస్తుంది. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు అమలులో ఉంటుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నంత వరకు రాజకీయ పార్టీలు, నేతలు నియమావళిని ఉల్లంఘిస్తే వారిపై ఈసీ తగిన చర్యలు తీసుకుంటుంది.
రాజకీయ పార్టీల అధికార, ఆర్థిక దుర్వినియోగాన్ని అరికట్టడమే ఎన్నికల కోడ్ ప్రధాన ఉద్దేశం. ఎన్నికల సమయంలో పోలింగ్, కౌంటింగ్ను పారదర్శకంగా, శాంతియుతంగా నిర్వహించేందుకు ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అమలు చేస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం. ఈ కోడ్ను ఉల్లంఘించిన వారిపై ఈసీ చర్యలు తీసుకుంటుంది.